ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ శనిగ్రహ రాశి మార్పుల్లో వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి చూద్దాం. మీకు గత 5 సంవత్సరాలుగా మీ జన్మరాశి 12వ రాశిలో మకర రాశిలో శని ప్రారంభించిన లగాయతు ఏలినాటి శనిలో ఉన్నారు. 2020లో మకర రాశిలో ప్రవేశించాడు శని, అప్పటి నుంచి ఏలినాటి శనిలో ఉన్నారు. 2023లో మీ జన్మరాశి శనిగ్రహ సంచారం ప్రారంభమైంది. ఈ 2025లో మార్చి 29వ తారీఖున శని రాశి మారడం మూలంగా చివరి భాగంలోకి వెళ్తారు. ఈ మీనరాశిలో శని సంచారం అంతా కూడా మీకు ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. కానీ ఏలినాటి శనికి ప్రభావం తగ్గుతుంది. చివరి రాశిలో వెళ్ళినప్పటి నుంచి కొంత అనుకూల ఫలితాలు ఇస్తాడు. అనుకూల ఫలితాలు ఇస్తాడు అంటే అలవాటైపోతుంది అని చెప్పాలి. గత కొద్ది కాలంగా ఈ శని వల్ల వచ్చిన ఇబ్బందులు ఇంతకంటే ఇంకా మన ఏం చేస్తాడు, పడే దెబ్బలన్నీ పడిపోయినాయి అనుకొని అలవాటు చేసేసుకుంటారు. తొందరపాటు తగ్గిపోయి నిదానంగా ఉండి ఎదురు దెబ్బలు తగలకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. చివరి భాగంలో ఉండే శనికి ఫలితాలు ఎలా ఉంటాయి చూద్దాం. ఈ సమయంలో మీకు 4వ స్థానం గురుగ్రహ సంచారం గత సంవత్సర కాలంగా మే నెలలో గురుడు 5వ స్థానంకి వెళ్తాడు. అలాగే 2వ స్థానంలో రాహు జన్మరాశి మీదకి వస్తాడు. గురుగ్రహ సంచారం కొంత అనుకూలంగా ఉంటుంది. జన్మరాశిలోని రాహువు, 2వ స్థానంలో శని రెండు కూడా పీడను కలిగిస్తారు. అసలు 2వ స్థానంలో శనిగ్రహం యొక్క ఫలితాలు ఎలాగుంటాయి, దాని పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం మనం. 2వ స్థానంలో శనిగ్రహ సంచారం ఉన్నప్పుడు సదాక్లేశం వృధావైరం సతతం కార్యనాశనం సంచారం స్వజనేద్వేషం పాపచింతాం ధనేశనవు అంటాడు. శని రెండవ రాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా విచారంగా ఉంటుంది, సంతోషం ఉండదు. ఏదో చేయాలనుకుంటాం, ఆలస్యం అవుతుంది, ఆ పని పూర్తవుతుంది. కానీ పని పూర్తయింది అనేటువంటి సంతోషం ఏమోనా ఏ కోసాన్ని మిగలదు. అసంతృప్తి తీవ్రంగా వేధిస్తూ ఉంటుంది. అలాగే అనవసరంగా గొడవలు, చిన్న విషయాన్ని పెద్ద చేసేసుకుని ఎందుకు గొడవ పడుతున్నాం, ఎవరితో గొడవ పడుతున్నాం, అసలు ఎందుకు గొడవ పడుతున్నాం మనకు తెలియని పరిస్థితి అయిపోతుంది. వేరే వాళ్ళ విషయంలో మనం దూరి వాళ్ళ కోసం గొడవలు పడి ఉన్న వాళ్ళతో శత్రుత్వాలు పెంచుకుని అనవసరమైన గొడవలు పెట్టుకుంటారు. ఎంత కష్టమైన పనైనా ఎంత సులువైన పనైనా ప్రారంభం చేసిన తర్వాత పోస్ట్ పోన్, డిలే, ఆ పని పూర్తవ్వదు. ఎందుకు మొదలుపెట్టాను రా బాబు అనేటువంటి బాధ కలుగుతుంది, మనోవిచారం కలుగుతుంది, చికాకు వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు చేస్తున్నాం అర్థం కాదు, ఎందుకు ఆగిపోయిందో అర్థం కాదు, ఊరికే తిరుగుతూ ఉంటారు. ఎందుకు తిరుగుతున్నారు, ఎలా తిరుగుతున్నారు అర్థం కాదు.
పాపకార్యాల్లో ఆసక్తి అంటే మన కులానికి మన మతానికి తగని పనులు, మన ధర్మాన్ని విడిచిపెట్టేసి మన కులానికి మతానికి తగని పనులని చేస్తూ ఉంటాం. అలాగే సర్వజన విరోధం, ఇంట్లో వాళ్ళతో కానీ బయట వాళ్ళతో కానీ ఎవరితో కూడా సఖ్యత ఉండదు. చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అనవసరంగా మాటలు పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీకు 5వ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచారం కొంత సహకారం ఉంటుంది. ముఖ్యంగా మీకు ఈ మేలో గురు రాహుకేతులు మారే వరకు 2వ స్థానంలో శని రాహు యొక్క సంచారం ఉంది. శపతి యోగం, పిశాచ యోగం అంటాం. దీని మూలంగా దారిపై దరిద్రాన్ని నెత్తిమి పెట్టుకుంటారు, అనవసరం బాధ్యతలు తీసుకుంటారు, సంబంధం లేని విషయాలు దూరి గొడవ పడతారు. ఇప్పుడు ఎక్కడో రోడ్డు మీద గొడవ అవుతుంది అనుకోండి, మీరు వీళ్ళు కారు అద్దం పగలగొట్టారంటే ఆ టైంలో ఫోటో తీసి మిమ్మల్ని జైల్లో కూర్చోబెడతారు. ఎగ్జాంపుల్ చెప్పాను, ఇలా జరుగుతుందని కాదు. అలాగే అనవసరం విషయాలు దేంట్లో కూడా మన అవసరం లేని వాటిలో తల దూర్చకూడదు, గుర్తుపెట్టుకోండి ఇది. ఈ లగ్నంలో రాహు, జన్మరాశికి రాహుగ్రహం వచ్చినప్పుడు ఈ 2 నెలల్లో ఏవైతే పనులు చేసుంటారో, పొరపాట్లు చేసుంటారో దాని యొక్క ప్రభావం ఈ జన్మరాశిలో రాహుగ్రహ సంచారం, తర్వాత 12వ రాశిలో రాహుగ్రహ సంచారం 3 సంవత్సరాల పాటు ఈ రాహు మీకు అనుకూలంగా ఉండడు. 2023 మే నుంచి 3 ఏళ్ళు అనుకూలంగా ఉండి ఈ 3 సంవత్సరాలు వెంటాడతాయి అవన్నీ కూడా. అందరూ పొరపాటు కూడా పొరపాటు చేయొద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ ఇబ్బందులు తప్పించుకోవడం కోసం ఏం చేయాలి? ఇంకే రకమైన ఇబ్బందులు రావచ్చు. కుటుంబ సభ్యులు ఎవరికైనా అనారోగ్యాలు కలిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు డిస్ప్యూట్ ప్రాపర్టీ ఏదైనా కొనుంటే, మీరు ఏదైనా ల్యాండ్ కానీ అసైన్డ్ ల్యాండ్స్ లాంటివి ఏమైనా కొనుండి, లేకపోతే డబ్బులు ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా చాలా కాలం 2-3 ఏళ్ళు ఇల్లు అలా పెట్టేస్తే పెండింగ్ పెడితే వాటి యొక్క లీగల్ ఇష్యూస్ రేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఏం చేసుకోవాలి? శనికి ఒకటే పరిహారం, భైరవారాధన. డైరెక్ట్గా భైరవారాధన. శాక్తేయ సంప్రదాయంలో చేయాలనుకుంటే మీకు కాళీ అమ్మవారు పూజ చేయించుకుంటే మంచిది. ప్రత్యంగిర హోమాలు కానీ, ప్రత్యంగిర అమ్మవారి పూజ కానీ, ఈ శని రాహు సంబంధం ఉంది కాబట్టి ప్రత్యంగిర అమ్మవారి పూజ, వటుక భైరవ ఆరాధన, శనీశ్వరుడికి అభిషేకాలు, పూజలు చేసుకోండి. ఈ 200 సంవత్సరాల పాటు హనుమాన్ చాలీసా క్రమం తప్పకుండా చదువుకోండి. చదువుకుంటే కొంత తట్టుకునే శక్తి, జన్మరాశిలో రాహుగ్రహ సంచారం, రెండవ స్థానంలో శనిగ్రహ సంచారం తట్టుకోవడం కోసం ఆంజనేయ స్వామిని ఆరాధన చేయండి. కష్టాలు తీరవు, తగ్గుతాయి. మీ జాతకంలో దశలు బాగున్నట్లయితే ఈ యొక్క ఇబ్బందులు తట్టుకునే శక్తి మీకు వస్తుంది. జాతక పరిశీలన కూడా చేయించుకుని తగిన పరిహారాలు చేసుకోండి. ఈ 29, 30 తారీఖుల్లో మన devaprasna కార్యాలయంలో ఈ శని యొక్క సామూహిక పరిహారాలు జరుగుతాయి. స్క్రీన్ నెంబర్ ఫోన్ చేస్తే వివరాలు చెప్తాను నేను. మీరు కూడా తప్పనిసరిగా శని ఆరాధన చేయండి. సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.